ఒక హనుమాన్ భక్తుడిపై పోలీసులు ప్రవర్తించిన తీరు ఇప్పుడు వివాదాస్పదంగా మారుతోంది. హనుమాన్ మాలధారులను వాళ్ళ పట్ల పోలీసులు ప్రవర్తించిన తీరుపై హనుమాన్ భక్తులు తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఒక భక్తుణ్ణి పోలీసులు తమ వాహనంతో పాటుగా ఈడ్చుకెళ్లిపోతున్న దృశ్యాలు ఇప్పుడు సంచలనంగా మారుతూ ఉన్నాయి. అనుకోకుండా ఏదైనా ప్రమాదం జరిగి ఆ వ్యక్తి వెహికల్ నుంచి పడిపోయి ఉండుంటే ఖచ్చితంగా ప్రాణాలు పోయేవే. అంత ప్రమాదకర రీతిలో హనుమాన్ మాలధారుణ్ణి పోలీసులు ఆ వాహనంతో పాటు ఈడ్చుకెళ్లిన దృశ్యాలపై ఇటు బండి సంజయ్ కూడా చాలా సీరియస్ గా స్పందించారు. హనుమాన్ మాలధారుణ్ణి పోలీసులు అలా లాక్కెళ్లడం చాలా హేయమైన చర్య అంటూ ఆయన అభివర్ణించారు. హనుమాన్ శోభాయాత్రలో ఒక వ్యక్తి కత్తితో వీరంగం వేశాడు. ఆ వ్యక్తిని జయదేవ్ గా గుర్తించారు. అయితే ఈ నేపథ్యంలో అక్కడ శోభయాత్రలో ఉద్రిక్త పరిస్థితులు చోటు చేసుకున్నాయి. కొంతమంది బీజేపీ కార్యకర్తల్ని పోలీసులు అరెస్ట్ చేశారు. అయితే పోలీసుల అరెస్టులపై హనుమాన్ మాలధారులు అక్కడ ఆందోళన చేశారు. దీంతో హనుమాన్ మాలధారుల్ని కూడా అక్కడి నుంచి ఈడ్చి పడేసిన పోలీసులు ఆ వెహికల్లో వేగంగా వెళ్తున్న టైంలో ఒక హనుమాన్ మాలధారుడు ఆ వెహికల్ ని పట్టుకున్నాడైతే వెహికల్ ని ఆపకుండా కొంత దూరం పాటు చాలా మితిమీరిన వేగంతో పోలీస్ వెహికల్ వెళ్ళిపోయిన దృశ్యాలు మనం చూస్తున్నాం. ఒకవేళ అతను కింద పడి చనిపోయి ఉంటే దీనికి ఎవరు సమాధానం చెప్తారంటూ హనుమాన్ మాలధారులు ఈ విషయాన్ని తప్పుపడుతున్నారు. కరీంనగర్లో హనుమాన్ భక్తులపై పోలీసులు వ్యవహరించిన తీరుకు సంబంధించి కాంగ్రెస్ నేత కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి ప్రస్తుతం మనకి ఫోన్ లైన్ లో మాట్లాడటానికి రెడీగా ఉన్నారు. నమస్తే నరేందర్ రెడ్డి గారు.
నమస్తే నమస్తే అమ్మా.
నరేందర్ రెడ్డి గారు, ఆ దృశ్యాలు చూస్తున్నాం, నిజంగా చాలా ఆందోళనకరంగా అనిపించింది. అంత వేగంగా పోలీసులు ఆ వ్యక్తిని అలా వెహికల్ పట్టుకుని ఉండగా అంత వేగంగా వాహనం తీసుకెళ్లడం, మీరేమంటారు ఈ ఘటనకు సంబంధించి?
అంటే యాక్చువల్గా సరే హనుమాన్ భక్తుడు మాలధారు ఎవరైతున్నారో అది లాక్కెళ్ళడాన్ని మేము కూడా దాన్ని ఖండించినప్పటికీ కూడా అక్కడ జరిగిన సంఘటన ఏంది అంటే మాలధారణ కాకుండా సివిలియన్ వచ్చి ఆ కత్తి దింపడం వలన ఈ ఉద్రిక్త కారణమైంది. మేమేమంటున్నామంటే బీజేపీ కార్యకర్తలు ఈ శోభాయాత్ర జరుపుకునే హనుమాన్ మాల సంబంధించినటువంటి వాళ్ళు ఎవరైతే భక్తులు ఉన్నారో మాలధారులు ఉన్నారో వాళ్ళు జరుపుకుంటే ఇక్కడ ఇష్యూ లేదు. కానీ ఆ సివిలియన్ వచ్చి ఆ కత్తి దింపడము, అతన్ని అక్కడ ఆ కత్తి దింపే వ్యక్తిని తీసుకుపోవడం అనేది సరే పోలీసులు చేసే పని, అది దాంట్లో తప్పు పట్టేది లేదు. కానీ కాకపోతే అక్కడ ఎవరైతే హనుమాన్ మాలదారునో అతను తీసుకుపోతా ఉంటే ఆయన ఆ గుంజుకుపోవడం అనేది దాన్ని మేము కూడా ఖండిస్తా ఉన్నాం. కానీ సివిలియన్ వచ్చి ఒక బీజేపీ కార్యకర్త ఆ కత్తి దింపడం ఈ ఉద్రిక్తకు కారణమైంది. దాని విషయంలో అది మాత్రం కరెక్ట్ కాదని చెప్తా ఉన్నాం. ఎందుకంటే
కానీ నరేందర్ రెడ్డి గారు, ఆ వ్యక్తి కత్తి తిప్పడం ఎంత ప్రమాదకరమో పోలీసులు వ్యవహరించిన తీరు కూడా అంతే ప్రమాదకరం కదా. ఇప్పుడు ఏం తేడా ఉంది ఇద్దరికి మరి?
ఎస్ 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 అంటే అక్కడ ఏమైందంటే ఆ వ్యక్తిని అడ్డుకోవడానికి వీళ్ళు తీసుకోపోకుండా అడ్డుకున్నారు. దానివల్ల ఈ ఉద్రిక్త పరిస్థితి జరిగింది. పోలీసులు కొంత సమయాన్ని పాటించి ఆపి ఎవరైతే హనుమాన్ భక్తులు ఉన్నారో అతన్ని మాలధారుని పక్కకు జరిపిన తర్వాత తీసుకెళ్లాల్సింది ఉండే. కాకపోతే మేము ముఖ్యంగా చెప్పేది ఏంటంటే ఇటువంటి సెన్సిటివ్ ఇష్యూస్ దాంట్లో ఆ బీజేపీ కార్యకర్త సివిలియన్ వచ్చి కత్తి దింపడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఎందుకంటే ఇటువంటి ఉద్రిక్తతకు దారితీసే అవకాశం ఉంటుంది. అటువంటి పరిస్థితిని కలిగించడం కూడా కరెక్ట్ కాదని మేము అనేది. తర్వాత తీసుకెళ్లడాన్ని మేము తప్పకుండా ఒక హనుమాన్ మాలధారను అట్లా తీసుకుపోవడాన్ని మేము సమర్థిస్తలేము, తప్పకుండా ఖండిస్తాం. కానీ ఇటువంటి సెన్సిటివ్ ప్లేస్లలో అటువంటి కత్తి తిప్పడం కానీ ఇటువంటి చేయడం అనేది కరెక్ట్ కాదని చెప్తా ఉన్నాం మేము.
రైట్, ఇప్పుడు ఇందులో ఎవరైతే కత్తి తిప్పాడో ఆ వ్యక్తిని ఖచ్చితంగా పోలీసులు అదుపులోకి తీసుకునే అవకాశం ఉంది. మరి పోలీసులు చేసిన ఈ పనికి వాళ్ళ మీద శాఖాపరమైన చర్యలు ఏమైనా ఉండే అవకాశం ఉందని మీరు అనుకుంటున్నారా?
ఖచ్చితంగా వాళ్ళకి కత్తి దింపారు, వాళ్ళకి తప్పకుండా వాళ్ళ మీద శాఖపరమైన చర్యలు తీసుకోవాల్సిందే. ఎందుకంటే ఆ సంఘటన వలన ఇదంతా దారితీసింది కదా. అట్లాంటి చేయడం కరెక్ట్ కాదు కదా అటువంటి ప్లేస్లలో. దానికి మళ్ళీ బీజేపీ వాళ్ళు దీనికి ఆ విషయాన్ని ఖండిస్తలేరు. ఈ విషయంతో పాటు దాన్ని కూడా ఖండించాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఏదైతే హనుమాన్ భక్తుడికి మాలధారానికి జరిగినటువంటి సంఘటన ఏదో దాన్ని మేము కూడా ఖండిస్తా ఉన్నాం. ఎందుకంటే పోలీసులు ఇంకొద్ది సమయం పాటిస్తే బాగుండు. కానీ ఆ కత్తి కారకుల ఆ బీజేపీ కార్యకర్త ఏదైతుందో అక్కడికి వచ్చి కత్తి తిప్పడం వల్ల ఇదంతా సంఘటన జరిగింది.
సో ప్రశాంతంగా జరుగుతున్న కార్యక్రమం కేవలం బీజేపీ నేత చేసిన పని వల్లే ఇలా జరిగిందంటారు.
అది జరగక
వాళ్ళకి ఏమైనా చెప్పదలుచుకున్నారా మీరు బీజేపీ నాయకులకి?
అంతే కదా, తప్పకుండా కదా. అంటే నేనేమంటున్నా, ఇటువంటి సెన్సిటివ్ ఇష్యూలో దీన్ని మనము ఏదో విధంగా వాడుకోవడానికి ప్రయత్నం చేయడానికి ఇట్లాంటి సంఘటనలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి అట్లా వాడుకోవడానికి కాకుండా అందరం భక్తులమే, తప్పకుండా శోభయాత్ర బ్రహ్మాండంగా జరగాలి, అది దానిలో అనుమానం లేదు.
Right
కానీ అటువంటి దానికి తావు ఇవ్వకుండా చూడాల్సిన బాధ్యత కూడా బీజేపీ నాయకులదే.
right, thank you Narender Reddy గారు మాతో మాట్లాడేందుకు. సో